మేడం, చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఏం చెప్తారు ఆయన గురించి?
Advance happy birthday to you megastar Chiranjeevi గారు.
సో ఆయన సినిమాలలో ఏ సినిమా బాగా ఇష్టం మీకు?
ఆయన సినిమాలలో ఇంద్ర సినిమా ఇష్టం.
ఇంకా?
ఇంద్ర సినిమా, ఇంకా జగదేక వీరుడు అతిలోక సుందరి.
ఆయన లోపల ఏమిష్టం మీకు?
Dance,
Dance, looking,
dance. ఆహా!
acting.
acting
So మీరు విషెస్ చెప్పండి చిరంజీవి గారికి.
Advance happy birthday Chiranjeevi గారు.
చిరంజీవి గారిలో నచ్చే క్వాలిటీ ఏంటి?
తన స్మైల్, ఐస్
ఇంకా? సో చాలామంది చిరంజీవి గారు అంటే రక్త I bank, blood bank పెట్టారు, చాలామంది హెల్ప్ చేశారు. ఎలా అనిపించిందండి మీకు?
బాగా అనిపించిందండి.
బాగా అనిపించింది.
అంటే వరదల్లో గాని చాలా మందికి ఎఫెక్ట్ అయినప్పుడు ఆయన ఆహ్, ఆహ్, సహాయంలో ముందుంటాడు గదా! అటువంటిది మీకెట్లా అనిపించింది సేవలు?
చాలా మంచివారు తను.
చిరంజీవి గారు.
ఆ!
The great heart,
ఆహా!
Great heart,
okay. మీకు 'రామ్ చరణ్' గారు గాని, చిరంజీవి గారి లోపల నచ్చిన క్యా విధానం ఏంటి?
మంచితనం,
మంచితనం.
మంచితనం. రామ్ చరణ్ గారు చాలా మంచిగా
అంటే దేనిలో?
ప్రజలకు హెల్ప్ చేయడంలో.
ఉంటారు.
హ్మ్. ఇంకా? ఇండస్ట్రీలో ఎలా ఉంటారు అని జ కొంత ఏమైనా తెలుసా మీకు?
మామూలుగా ఉంటారు. మెగాస్టార్ చిరంజీవి కొడుకు అయ్యుండి కూడా
మామూలుగా సింపుల్గా ఉంటారు, బాగుంటారు.
ఆ!
సింపుల్గా మామూలుగా ఉంటారు.
చిరంజీవి గారు?
చిరంజీవి గారు చాలా బాగుంటారు.
చిరంజీవి గారు కూడా బ- ఇంకా చాలా
ఎప్పుడైనా మీరు చూసారా?
చూసాం
ఆ, చూసాం,
ఎక్కడ?
చూసాం షూట్లో చూసాం.
షూట్లో చూసాం,
అంటే మీరు షూట్‌కెళ్తారు.
భోళాశంకర్ షూట్కి వెళ్ళాము, చూసాం తనని.
షూట్స్కి వెళ్తాం.
అవునా?
అవును,
యా,
ఓకే. మీరు ఫోటో గాని లేకపోతే ఆయనతోటి మాట్లాడారా ఎప్పుడైనా?
లేదు, చూసాం.
మాట్లాడలే, చూసాం జనాలలో.
ఆహా! మీకప్పుడు చూసినప్పుడు ఫీల్ ఎలా అనిపించింది?
బాగా అనిపించింది,
జస్ట్ హ్యాపీ.
ఆ!
హ్యాపీ అనిపించింది. మెగాస్టార్ గారిని చూసాం కదా,
చెప్పలేం మాటలు, చెప్పలేని మాటలు,
ఆ! కొంతమంది ఎట్లుంటారంటే వాళ్ళ ఇంటి గేట్ దగ్గరికెళ్ళి సార్‌ని చూడాలి, చూడాలి. అరే! చూసింటే బాగుండు ఈ జన్మకు చూస్తామా లేదా అని అనే క్యారెక్టర్స్ కొంతమంది ఉంటారు ఇష్టపడేటోళ్ళు. అలాంటి వాళ్ళ లోపల మీరున్నట్టు ఊహించుకుంటే చూసినప్పుడు ఏమనిపించింది?
మాటలు చెప్పలేము,
మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అనుకోకుండా మేము షూట్కి వెళ్ళాము, ఆ రోజు వచ్చారు సారు,
మాటలు కూడా రావు,
ఆహా!
చూసాం అక్కడ మెగాస్టార్ గారిని దగ్గర
ఓ
ఎక్స్ప్లెయిన్ చేయలేము.
నుంచి.
ఓకే అండి. ఒక్క మాటలో ఏం చెప్తారు ఆయన?
మెగాస్టార్ గారు వేరే వేరే లెవెల్ ఇంకా అంతే.
గ్రేట్ హార్ట్.
అంటే అతను బ్లడ్ అమ్ముకుంటున్నాడట చాలా మంది అంటారు బయట.